Hi friends, welcome back to our channel. Tata Motors ఇటీవల టైమెరో అనే కొత్త పేరును ట్రేడ్మార్క్ చేసింది. ఇది ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న హెచ్బిఎక్స్ పేరు కావచ్చు. Micro S U V F Y two thousand twenty వన్లో దేశంలో విడుదల కానుంది. ఈ model auto expo two thousand ట్వంటీలో ప్రదర్శించబడింది. వాటి వివరాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కంపెనీ యొక్క అల్ఫా ప్లాట్ఫామ్ ఆధారంగా టాటా హెచ్బిఎక్స్ దేశవ్యాప్తంగా పరీక్షించబడుతోంది. ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్ ఎలా ఉంటుందో మాకు ఒక పిక్ ఇస్తుంది. ముందుగా మైక్రో ఎస్యూవీ మందపాటి single slot grille, bumper mounted head ల్యాంప్లు మరియు ఫ్లాగ్ లైట్లు, రూఫ్ రైళ్లు, alloy wheels, C pillar mounted rear door handles, L E D tail లైట్లకు ఇరువైపులా ఉండే ఎల్ఈడి డిఆర్ఎల్లను కలిగి ఉంటుంది. అధిక మౌంటెడ్ స్టాఫ్ ల్యాంప్ మరియు వెనుక బంపర్ మౌంటెడ్ రిఫ్లెక్టర్లు మరియు ఒక నంబర్ ప్లేట్ కూడా. లోపల రాబోయే టాటా హెచ్బిఎక్స్ లేదా టాటా టైమెరో పెద్ద free standing touch screen infotainment system, integrated కంట్రోల్స్తో flat bottom steering wheel, square ఆకారపు ఏసీ వెంట్, ఆల్ట్రోజ్ నుండి అరువు తెచ్చుకున్న ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు ఇంజిన్ స్టార్ట్ వంటి ఫీచర్లు కలిగి ఉంటుందని భావిస్తున్నారు. కొత్త టాటా హెచ్బిఎక్స్ హుడ్ కింద one point two litre Revotron petrol engine ఉండే అవకాశం ఉంది. ట్రాన్స్మిషన్ ఎంపికలో ఐదు స్పీడ్ మాన్యువల్ యూనిట్ మరియు ఏఎంటీ యూనిట్ ఉండవచ్చు. ప్రారంభించిన తర్వాత మోడల్ మారుతి సుజుకి ఎస్ప్రెసో మరియు రెనాల్ట్ క్విడ్లకు పోటీ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.